ఓం శ్రీ గణేశాయ నమః. శ్రీ సరస్వతి నమః. శ్రీపాదవల్లభ నృసింహ సరస్వతి శ్రీ గురు దత్తాత్రేయాయ నమః. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః. ఓం అసాధ్య సాధకా స్వామి అసాధ్యం తం కిం వద రామదూత కృపా సింధు మత్కార్యం సాధేన ప్రభో. జ్ఞానానందమయం దేవం నిర్మలస్ఫటికాకృతిం ఆధారం సర్వ విద్యానాం హయగ్రీవముపాస్మహే. శ్రీ గురుదేవోభ్యాయ నమః. ప్రేక్షకులకు నమస్కారం. 2024 జూలై ద్వాదశ రాసుల యొక్క గోచార రీత్యా మాస ఫలితములు ఏ విధముగా ఉన్నాయి మనం తెలుసుకుందాం. ముందుగా అసలు గ్రహాల యొక్క స్థితిగతులు ఏ విధంగా ఉన్నాయి, గ్రహ సంచారం ఏ విధంగా ఉంది ముందు మనం తెలుసుకోవాలి. ఈ మాసంలో రవి 16వ తారీఖు వరకు మిథున రాశిలో సంచరించి తదుపరి కర్కాటక రాశిలోకి ప్రవేశిస్తున్నాడు. అలాగే కుజుడు జూలై 12వ తారీఖు వరకు మేషరాశిలో సంచరించి తదుపరి వృషభ రాశిలోకి ప్రవేశిస్తున్నాడు. అలాగే బుధుడు ఈ జూలై 20వ తారీఖు కర్కాటక రాశిలో సంచరించి తదుపరి సింహరాశిలోకి ప్రవేశిస్తున్నాడు బుధుడు. గురువు ఈ నెల మొత్తం కూడా వృషభ రాశిలో సంచరిస్తున్నాడు. శుక్రుడు జూలై 7వ తారీఖు వరకు మిథున రాశిలో సంచరించి తదుపరి కర్కాటక రాశిలోకి ప్రవేశిస్తున్నాడు. అలాగే శని ఈ మాసం మొత్తం కూడా కుంభరాశిలో సంచరించడం జరుగుతుంది. అలాగే రాహువు ఈ నెల మొత్తం కూడా మీనరాశిలో సంచరిస్తున్నాడు. అలాగే కేతువు ఈ మాసం మొత్తం కూడా కన్యారాశిలోనే సంచరిస్తున్నాడు. ద్వాదశ రాశిలో గ్రహాల యొక్క స్థితిగతుల గురించి మనము ఇప్పుడు పరిపూర్తిగా తెలుసుకుందాం.
తదుపరి వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వారికి జూలై మాసంలో మిశ్రమ ఫలితాలు సూచిస్తున్నాయి. వృత్తిపరంగా మంచి ఎదుగుదల ఉంది. అలాగే వ్యాపారస్తులకు బాగా కలిసి వస్తుంది. కష్టాల్లో నుంచి బయటపడతారు. కొంత ఉపశమనం లభిస్తుంది. స్త్రీ సౌఖ్యం కూడా ఉంది ఈ వృశ్చిక రాశి వారికి ఈ మాసంలో. సంఘంలో మంచి విలువ, గౌరవం ఏర్పడతాయి. కీర్తి ప్రతిష్టలను పెంపొందించుకోగలుగుతారు ఈ వృశ్చిక రాశి వారు. కొనటం, అమ్మడంలో కూడా మంచి లాభాలు.
పొందగలుగుతారు. సోదర వలన, సోదర సోదరీమణుల వలన మంచి లాభాలు ఉంటాయి. తల్లిదండ్రుల యొక్క ఆస్తిపాస్తుల్ని సమంగా పంచుకుంటారు, ఆనందంగా ఉంటారు. ఆర్థిక పరంగా బాగుంటుంది. ఆత్మవిశ్వాసంతో ముందుకు వెళతారు. సమస్యలన్నీ కూడా పరిష్కారం చేసుకునేటువంటి శక్తి మీకు వస్తుంది. సంతాన సౌఖ్యం ఉంటుంది. సంతాన పరంగా ఇబ్బందులు పడుతున్న వారికి సంతానం లభిస్తుంది, ఆనందదాయకంగా ఉంటారు. ఇంకా సంతానం కోసం ప్రయత్నం చేసి వైద్యుల యొక్క సహాయ సహకారాలు పొందుతున్న వారికి కూడా మంచి ఫలితం లభిస్తుంది. అలాగే శుభవార్తలు వింటారు. రకరకాలైన విందు వినోదాల్లో కూడా పాలు పంచుకోవడం జరుగుతుంది. కుటుంబ పరంగా కూడా కొంత శుభవార్తలు, శుభ కార్యాలు కూడా చేయడం జరుగుతుంది. కుటుంబ పరంగా కొంత శుభకార్యాలు చేసేటువంటి సూచనలు కూడా ఉన్నాయి. శత్రువుల పైన విజయాన్ని సాధిస్తారు. అనుకున్నది అనుకున్నట్టుగా ముందుకు వెళ్తారు. ప్రయాణాలు ఎక్కువగా చేస్తారు. భార్యాభర్తల మధ్య మంచి దాంపత్య జీవితం ఉంటుంది. వీరు అనుకున్నవన్నీ కూడా కోరికలు నెరవేర్చుకోగలుగుతారు. భార్యాభర్తలు ఒకరి కోరికలు ఒకరు నెరవేర్చుకుంటారు. ఒకరు ఏ విధంగా జీవితాన్ని అభివృద్ధి పరచుకోవాలనే ప్రణాళికలన్నింటినీ కూడా ముందుగా వేసుకోవడం జరుగుతుంది. వాటిని అమలు పరిచే విధానాన్ని కూడా ఆలోచించడం జరుగుతుంది. భార్యాభర్తలు కుటుంబం మీకు అన్ని విధాలుగా సహకరిస్తారు. పెద్దవారు, తల్లిదండ్రులు, అత్తమామలు అందరూ కూడా మీకు బాగా సహకరిస్తారు. మంచి ప్రోత్సాహాన్ని కూడా ఇచ్చేటువంటి సూచన కనిపిస్తున్నాయి ఈ మాసంలో. విదేశాలకు వెళ్ళాలి అనుకునే వారికి చాలా బాగుంది. విదేశాల్లో ఉద్యోగం చేయాలి అనుకునే వారికి కూడా మంచి అవకాశాలు వస్తాయి. సరి అయిన సమయానికి వీసాలు కూడా అందేటువంటి సూచనలు ఉన్నాయి వీరికి. విదేశాల్లో ఉద్యోగం చేస్తున్న వారికి కూడా కొంత ఉద్యోగాల్లో మార్పులు జరిగేటువంటి సూచనలు కూడా కనిపిస్తున్నాయి. అలాగే విదేశాల్లో గ్రీన్ కార్డు కోసం ప్రయత్నం చేస్తున్న వారికి తప్పకుండా గ్రీన్ కార్డు వచ్చేటువంటి సూచనలు కూడా కనిపిస్తున్నాయి వీరికి. అలాగే ఎటువంటి విషయమైనా సరే పరిష్కారం చేసుకోగలిగినటువంటి శక్తి మీకు భగవంతుడు ఈ మాసంలో మీకు ఇస్తాడు. అలాగే గృహాలు నిర్మించేవారు, గృహాలు ఆగిపోయిన వాళ్ళు, గృహాలు కొనుగోలు చేయాలనుకునే వాళ్ళకు కూడా ఈ మాసం చాలా అనుకూలంగా ఉంది. ఇళ్ల స్థలాలు కొంటారు, భూములు కొంటారు, విలువైనటువంటి వస్తువులు కూడా ఏర్పరచుకుంటారు.
ఆరోగ్యపరంగా కొంత జాగ్రత్తగా ఉండండి. ఆరోగ్యం కొంత సన్నగిల్లవచ్చు కాబట్టి ఆరోగ్యాన్ని చాలా జాగ్రత్తగా కాపాడుకోండి. సరి అయిన సమయానికి ఆహారాన్ని తీసుకోండి. ప్రేమికుల మధ్య కొంత గొడవలు పెట్టే వాళ్ళు ఉంటారు, చాలా జాగ్రత్తగా ఉండండి. మీ ప్రేమ వ్యవహారాలు కొంచెం వివాదంగా ఏర్పడతాయి కాబట్టి వివాదాలు కూడా ఏర్పడతాయి ప్రేమలో. కాబట్టి మీరు ఎదుటి మనిషి మాటలు నమ్మవద్దు. అనుమానాస్పదమైనటువంటి మాటల్ని అసలు నమ్మకండి. ప్రేమికులు ఒకరికి ఒకరు అర్థం చేసుకోండి. మధ్యవర్తి మాటలను నమ్మకండి. కుటుంబంలో ప్రేమ వివాహాలకి కొంత సహకారం ఉంటుంది, ఒప్పుకుంటారు, సహకరిస్తారు మీకు అందరూ. ఆదాయం కన్నా కొంత ఖర్చులు కూడా ఎక్కువగా ఏర్పడటం జరుగుతుంటుంది ఈ రాశి వారికి. మంచి అవకాశాలు వస్తాయి, అవి చేజారిపోకుండా కాపాడుకోండి. మంచి అవకాశాలు చేజారిపోయేటువంటి సూచనలు కూడా ఉన్నాయి కాబట్టి మంచి మంచి అవకాశాలు చేజారిపోకుండా చాలా జాగ్రత్తగా కాపాడుకోండి. అట్లానే వ్యాపారస్తులు పెట్టుబడులు పెడతారు, మంచి లాభాలను కూడా పొందగలిగేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి వ్యాపారస్తులకు ఈ వారం. అలాగే శివాలయాన్ని దర్శనం చేసుకోండి, శివుణ్ణి ప్రార్థించండి, శివ అభిషేకం చేసుకోండి. మీకు అన్ని విధాలుగా కలిసి వస్తుంది. మీకు తోచిన విధంగా పేదలకు అన్నదానం చేయండి, మీకు అన్ని విధాలుగా చాలా బాగుంటుంది. అలాగే జాబ్ లేదా, జాబ్ లేని వాళ్ళు మా దగ్గర ఉన్నటువంటి జాబ్ ఆయిల్ని తీసుకోండి. బిజినెస్లో చాలా ఇబ్బంది పడుతున్నారా, బిజినెస్ బాగా పైకి రావట్లేదా, బిజినెస్కి సంబంధించినటువంటి ఆయిల్స్ ఉన్నాయి, నన్ను సంప్రదించండి. మనీ అట్రాక్షన్, డబ్బుతో ఇబ్బంది పడుతున్నారా, మనీ అట్రాక్షన్స్ ఆయిల్స్ ఉన్నాయి, అవి కూడా తీసుకోండి. మీకు అన్ని విధాలుగా కలిసి జాబ్ లేని వాళ్ళకి జాబ్ వస్తుంది. బిజినెస్లో వీక్గా ఉన్న వారికి బిజినెస్ వ్యాపారం ఎదుగుదల కనిపిస్తుంది. డబ్బు రావాల్సిన వాళ్ళకి డబ్బు వస్తుంది. అలాగనే షట్ చక్రాలకు సంబంధించినటువంటి ఆయిల్స్ కూడా ఉంటాయి. మీకు షట్ చక్రాల్లో ఎటువంటి లోపాలు ఉన్నాయో ఆ లోపాలు సరి చేసుకుంటే మీ ఆరోగ్యం ఆరోగ్యవంతులుగా ఉంటారు. అలాగే నవగ్రహాల్లో ఏ గ్రహాలు మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్నాయో ఆ గ్రహాలకు సంబంధించినటువంటి ఆయిల్స్ అన్నీ కూడా నా దగ్గర ఉన్నాయి. అలాగే న్యూమరాలజీ ప్రకారం కూడా ఏ విధంగా మీరు దెబ్బతింటున్నారో వాటికి సంబంధించినటువంటి ఆయిల్స్ కూడా నా దగ్గర ఉన్నాయి. మీరు నన్ను సంప్రదించండి, నేను మీకు సహకరిస్తాను. అన్ని విధాలుగా మీరు ఉన్నత స్థానాన్ని ఎదుగలుగుతారు. సర్వే జనా సుఖినో భవంతు.